హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారు? అందరూ బాగుండారా? మేము కూడా బాగున్నామండి. శ్రీరామనవమి రోజు వీడియో అండి. ఈ వీడియో అంతా కూడాను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా అంతా పూర్తిగా చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎలా జరుపుకున్నానో అది అంతా కూడా వీడియో తీసి యూట్యూబ్లో అయితే పెడుతున్నానండి. అంతా ఎడిటింగ్ చేసి టైం పట్టిందండి. తిరుమలకి అయితే వెళ్ళాం కదా, వెళ్ళిన తర్వాత అన్నీ కూడా చాలా పనులు ఉన్నాయని ఆ పనులన్నీ చేసుకుంటా కూడా అలాగే అయిపోయింది. ఈరోజైతే యూట్యూబ్లో అయితే పెడుతున్నాను, అంతా కూడా చూడండి, లైక్ చేయండి. ముగ్గులైతే ఇలా వేసేసుకున్నాను. ఇంటి ముందు ముగ్గు వేసేసుకున్నాను. గడప దగ్గర కూడా పసుపు రాసేసుకొని ముగ్గులు వేసేసుకొని మామిడి ఆకులు, అరటి పిలకలు, గుమ్మం దగ్గర ఎంత కూడా పూలదండలు అవన్నీ కూడా కట్టేసుకున్నాను. ఉగాది ఎలాగో చేసుకోలేదండి, శ్రీరామనవమి ఫెస్టివల్ అయినా చేసుకుంటున్నాను. బాగా చాలా బాగా చేసుకున్నాను నేనైతేను. అంతా బిజీ బిజీ అండి పనులన్నీ కూడా. ఫెస్టివల్ రోజు అయితేను ఉదయాన్నే నిద్రలేసేసి పనులన్నీ కూడా చేసుకొని రాముల వారి కళ్యాణం చేస్తున్నారండి. ఇక్కడ సాయిబాబా గుడి దగ్గర అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఆ వీడియో కూడా అంతా కూడా మీకు యూట్యూబ్లో అయితే పెడుతున్నానండి. ఈ వీడియోలోనే ఉంటుంది, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇల్లంతా కూడా శుభ్రంగా చిమ్మేసుకొని అన్నీ కూడా ఉదయాన్నే చీకటితోనే లేసేసాను. రెండు గంటలకు అలా లేసేసి అన్ని పనులు అన్నీ కూడా చేసేసుకున్నాను. స్వామివారికి ప్రసాదాలు, గుగ్గుళ్ళు, పానకం, వడపప్పు, పులిహోర అవన్నీ కూడా ప్రసాదాలు కూడా చేసేసుకొని స్వామివారికి అయితే నైవేద్యం పెట్టుకొని కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నాను. కొబ్బరికాయ కొట్టేసుకొని ప్రసాదం పెట్టేసుకొని స్వామివారికి మనస్ఫూర్తిగా రా రాముల వారికి దండం పెట్టుకొని, వెంకటేశ్వర స్వామి అయినా ఆయనే, రాముల వారు అయినా ఆయనే, కృష్ణుడైనా ఆయనే, అంతా ఆయనేను. స్వామివారికి దండం పెట్టుకొని అంతా మంచిగా ఉండాలి, అందరూ బాగుండాలి అని చెప్పి దండం పెట్టుకున్నానండి నేనైతేను.
కర్పూర నీరాజనం సంపద శ్రీరస్తు సమస్త మంగళాని ఓం నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని ఓం ఆనంద కర్పూర మంగళ నీరాజనం దర్శయామి నమ పతీపతయే నమ. హర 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 మహాదేవ శంభో శంకర. ఏడు కొండల వెంకటరమణ ఆపద మొక్కల వాడ రక్షక గోవింద గోవింద. జై శ్రీరామ జై శ్రీరామ జై శ్రీరామ జై శ్రీరామ.
జై శ్రీరామ, జై శ్రీ
జయ శ్రీరామ జయ శ్రీరామ అనుకుంటూ స్వామివారిని అయితే తలుసుకుంటూ ఆ రోజంతా కూడా రాముడైన ఆయనే, కృష్ణుడైన ఆయననే. కృష్ణుడికి కూడా పూలైతే అలంకరించుకొని గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టుకొని కృష్ణుడి దగ్గర కూడాను ఎంత కూడా వీడియో అయితే తీశానండి. మా ఇంట్లో రాధాకృష్ణుడు ఇక్కడ పెట్టుకున్నాను నేనైతే. పైన అయితే వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంది. ఈ పక్క ఇక్కడ ఏమిటే స్వామివారి మందిరము, చిన్న మందిరము. పూజ అంతా అయిపోయిన తర్వాత కూడాను అంత అయితే నీట్గా వీడియో అయితే తీశానండి. చూడండి, స్వామివారికి ఆ రోజు చాలా పూలు అలంకరించుకున్నాను. మా చెట్టుకి ఎర్రజాజి పూలు ఎల్లగా పూస్తున్నాయండి. అవన్నీ కూడా అన్నీ కట్టేసుకొని పూలైతే అన్నీ చాలా బాగా అలంకరించుకున్నాను నేనైతే. మొన్న తెచ్చిన చెట్లకు కూడా పూలు కూడా ఎక్కువ బాగా పూస్తున్నాయండి. ఆ పువ్వులు, సన్నజాజి పూలు అవన్నీ కూడా చాలా ఎక్కువ అలంకరించుకున్నాను. ప్రసాదాలన్నీ కూడా పెట్టేసుకొని స్వామివారైతే నిండుగా ఉన్నాడండి, కళకళలాడిపోతున్నాడు పూజా మండపంలో. అసలుకి ఎంత బాగున్నాడో. దీపాలు వెలిగించేసుకొని స్వామివారి పూజ అయితే చేసుకున్నాను నేనైతే. గుడికైతే వెళ్ళాలండి. సాయిబాబా గుడిలో స్వామివారి కళ్యాణం చేస్తారు. అక్కడికి వెళ్ళేసి సంవత్సరానికి ఒక్కరోజు అండి శ్రీ శ్రీరామనవమి. రాముల వారి కళ్యాణం కూడా చేసేది సంవత్సరానికి ఒక తడవే. స్వామివారికి వడపప్పు, పానకము, గుగ్గుళ్ళు అతి ముఖ్యంగా కావా పెట్టాలి స్వామికి, శ్రీరాముడికి. జయ శ్రీరామ అనుకుంటూ ఆ రోజంతా కూడాను ఇంకా దీపాలు కూడా అయిపోయి స్వామి కూడాను జరిగిపోయింది. స్వామివారి దగ్గరికి అయితే వచ్చేసారండి. కళ్యాణం అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ దంపతులందరూ కూడా కూర్చొని ఉండరు. ఎక్కువ కూడా జనం వచ్చేసారండి బాగా. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా స్వామి జయ శ్రీరామ జయ శ్రీరామ అనుకుంటూ స్వామివారి కళ్యాణం అంటే తలంబ్రాలు తలంబ్రాలు పోస్తున్నారు స్వామివారికి. తలంబ్రాలు, బియ్యము, ముత్యాలు అవన్నీ కూడా ఇచ్చారు వచ్చిన వాళ్ళకి అందరికి కూడాను.
మాయన కోదండపాణి పలుకే బంగారు.
స్వామివారి కళ్యాణం చేస్తున్నారు. మాల మార్పిడి, మాలలు అవన్నీ కూడా స్వామివారిని చేస్తున్నారు. చాలా బాగా జరిగింది స్వామివారి కళ్యాణము. పూలమాలతో పూలమాలలాగా చేస్తున్నారు స్వామివారికి వచ్చిన వాళ్ళతో. పూలమాలలు అయితే స్వామివారికి మెడలో వేశారు. స్వామివారితో బంతి ఆడుతున్నారు. మల్లెపూల బంతి.